హలో దోస్తులు, ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. మీరు ఎట్లున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియోలో ఇలా ముచ్చట ఏంటంటే, మేమైతే పాలకుర్తి శ్రీ సోమేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ ఇది ఈ టెంపుల్ గురించి ఎవరికైనా తెలుసా? ఎవరైనా వచ్చారా? కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మేమైతే అప్పుడప్పుడు వస్తూనే ఉంటాం, అమ్మ వాళ్ళ సైడ్ ఉంటుంది. రెగ్యులర్గా అప్పుడప్పుడు వచ్చినప్పుడు దర్శనం అయితే చేసుకుంటాం అన్నమాట. సో నేను ఇంకా ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు అయితే పాప హెల్తీగా అండ్ సేఫ్గా డెలివరీ అయ్యి పాప మంచిగా ఉంటే ఇట్లా తొట్టె కడతామని అయితే మొక్కుకున్నాము. సో ఇప్పుడు ఆ మొక్కు తీర్చుకోవడానికి అయితే టెంపుల్కి అయితే వచ్చాము. అక్కడైతే ఫస్ట్ ఇంకా మా డాడీ మా మామయ్య అయితే తొట్టె అయితే కట్టేసిర్రు మంచిగా. కట్టిన తర్వాత మేమైతే పైకి అఖండ జ్యోతి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇదైతే వ్యూ అన్నమాట, బాగుంది. బట్ స్టెప్స్ అయితే చాలా చిన్న చిన్నగా ఉన్నాయి, ఒక్కొక్కడేమో చాలా హైట్ ఉన్నాయి. పాపను ఎత్తుకొని ఎక్కుతుంటే ఎక్కడ స్లిప్ అవుతుందో అని చాలా భయం వేస్తుంది అసలు. కేర్ఫుల్గా అయితే ఎక్కాలి ఇక్కడ. సో ఇదైతే అఖండ జ్యోతి దగ్గర అన్నమాట. సో ఇక్కడ ఇట్లా స్టోన్ మీద స్టోన్ ఇట్లా పెడుతున్నారు. అట్లా నిలబడితే మనం అట్లా నిల్చుంటే మనం కోరుకున్న కోరికలు అయితే తీరుతాయని ఒక నమ్మకము. సో ఇదైతే పైన వ్యూ వ్యూ అయితే చాలా బాగుంది, గ్రీనరీగా మస్తు అనిపించింది అసలు. కింద మొత్తం ఇల్లు అవి ఇవి, పైన కొండ పైన కదా మంచిగా కనిపిస్తుంది వ్యూ అయితే. ఇంకా పైకి ఎక్కుతుంటే అయితే మొత్తం ఆయిలీ ఆయిలీగా ఉంది అసలు స్టెప్స్ మీద. అవేమో ఇంకా ఇట్లా ఐరన్ తోటి కదా ఫుల్ జారుతుందనమాట, మస్తు భయం వేసింది అసలు. ఇట్లా స్లిప్ అవుతుంది ఘోరంగా, స్లిప్పరీగా ఉంది. సో పైన అయితే ఇట్లా ఉందన్నమాట. సో దాంట్లో అయితే మనం ఆయిల్ పోసి కొంచెం అందులో ఆయిల్ అయితే తెచ్చుకుంటారు. ఇంకా చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకైతే తలకు రాస్తారు. అక్కడ ఇంకా మనం కాయిన్స్ తీసుకెళ్తాం కదా, ఆ కాయిన్స్ అయితే ఇట్లా స్టిక్ చేస్తే అవి స్టిక్ అయితే మంచిది అన్నట్టు అయితే నమ్ముతారు. ఇంకా కిందికి వచ్చేసి మేమైతే గర్భగుడిలోకి అయితే వెళ్తున్నాము దర్శనం చేసుకోవడానికి. ఇక్కడైతే ఇక్కడ లోపలైతే టెంప్ గుహలాగా ఉంది కదా, దాంట్లో అయితే దేవుడు అయితే ఉంటారు. సో ఇక్కడ ఇంకా క్యూలో అయితే వెళ్తున్నాము. పెద్దగా పబ్లిక్ ఏం లేరు. ఇంకా శివరాత్రి ఆ టైంలో అయితే ఫుల్ పబ్లిక్ ఉంటారు, ఇప్పుడైతే తక్కువే ఉన్నారు. సో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే దర్శనం అయిపోయింది. ఇక్కడైతే నంది ఉంది ముందట. సో ఇక్కడైతే లోపల గర్భగుడి, అక్కడైతే శివలింగం ఉంటుంది. అక్కడ దర్శనం చేసుకొని నెక్స్ట్ కొంచెం సైడ్కి వస్తే ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి అయితే ఉంటారు. అక్కడ కూడా ఇంకా దర్శనం చేసేసుకొని ఇంకా టెంకాయ కొట్టేసి బయటికి అయితే వచ్చేసాము. బయటికి వచ్చేసాక మా పాప అయితే మంచిగా కాసేపు ఇక్కడ ఆడుకుంది ఫ్రీగా, మంచిగా అటు ఇటు తిరిగి.
టెంపుల్ వ్యూ అయితే చాలా బాగుంది. ఎందుకంటే టెంపుల్ హైట్లో ఉంది కదా కొండ మీద, మనం కిందికి చూస్తే వ్యూ అయితే మంచిగా కనిపిస్తుంది. ఎవరైనా చూడకుంటే తప్పకుండా చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.